Hi everyone, welcome back to my channel N B Diaries. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి నాతో కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇవాళ అయితే ఒక మంచి టిఫిన్ రెసిపీతో మీ ముందు వచ్చేసానమాట. అదే hotel style puri with saagu. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రిపరేషన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనం పూరి కోసం పిండిని అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను టూ కప్స్ మైదా పిండి తీసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్ బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. మీకు మైదా ఇష్టం లేకపోతే మైదా ప్లేస్లో గోధుమ పిండినైనా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా వాటర్, ఆయిల్ వేసి బాగా కలుపుకొని సైడ్ పెట్టేసుకోండి. ఇక్కడ మనం ఇప్పుడు సాగు అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు, ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి, క్యారెట్, బీన్స్ ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకోవాలి. ముందుగా ఇక్కడ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు వేసి కట్ చేసి పెట్టుకున్నాం కదా ముందుగానే వెజిటేబుల్స్, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొద్దిగా మగ్గనివ్వాలి. ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అవసరం లేదంటే మీరు స్కిప్ చేసేయచ్చు. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు, బీన్స్, అలాగే క్యారెట్ వేసుకోండి. అండ్ మీ దగ్గర పచ్చి బఠానీ ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇక్కడ పచ్చి బఠానీ కూడా యాడ్ చేశాను అనమాట. ఇవంతా బాగా కుక్ అయిన తర్వాత లాస్ట్లో టొమాటోని అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం సాగులో వేసే మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ వన్ కప్లో టూ స్పూన్స్ ఆఫ్ శనగపిండి తీసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసుకొని ఎక్కడ లమ్స్ లేకుండా నీట్గా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే ఇక్కడ వెజిటేబుల్స్ ఉడికిపోయాయి కదా, కొద్దిగా ఉప్పు పసుపు వేసి బాగా సాటే చేసుకోండి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా శనగపిండి మిశ్రమం అయితే వేసేయాలి. అలాగే మీరు ఈ స్టేజ్లో మీకు ఎంత వాటర్ కావాలో దాన్ని బట్టి మీరు వాటర్ని అయితే యాడ్ చేసేసుకోండి. కొద్దిగా వాటరీ కన్సిస్టెన్సీ ఉంటే తర్వాత ఉడికిన తర్వాత థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు సాగు కుక్ అయ్యేలోపు మనం ఇక్కడైతే పూరీ ప్రిపేర్ చేసేసుకుందాం. పూరీలు బాగా పొంగుతూ రావాలంటే అందులో కొద్దిగా బొంబాయి రవ్వ యాడ్ చేస్తే బాగా పొంగుతూ వస్తాయన్నమాట. అలాగే పూరీలు పలుచగా ఒత్తేయకూడదు. పలుచగా ఒత్తేస్తే అప్పడాల్లాగా వస్తాయి. కొద్దిగా మందంగా పెట్టుకుంటే పూరీలు బాగా పొంగుతూ వస్తాయన్నమాట. బిగినర్స్ అయితే పూరీల్ని చిన్నగా చేసుకుంటే బెటర్, అప్పుడు పర్ఫెక్ట్గా పొంగుతూ వస్తాయి. ఇక్కడైతే సాగు కూడా ప్రిపేర్ అయిపోయింది. చూడండి ఇప్పుడు ఎంత థిక్గా వచ్చేసింది. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. లాస్ట్లో దింపేసే ముందు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని దింపేస్తే హోటల్ స్టైల్ సాగు అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దింపే ముందు ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో కూడా చెక్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ముందుగానే తిక్కి పెట్టుకున్నాం కదా పూరీలని, వీటిని వన్ బై వన్ ఆయిల్లో వేసి పూరీలను అయితే ప్రిపేర్ చేసేసుకోవడమే. చూడండి ఎంత పొంగుతూ వస్తుంది కదా పూరీలు.
మీరు చేసినప్పుడు కూడా ఇలా పొంగుతూ రావాలంటే నేను చెప్పిన టిప్స్ అన్నీ పాటించేసేయండి. సో మీరు కూడా ఇలాంటి పొంగుతూ ఉన్న పూరీలను అయితే ప్రిపేర్ చేసేస్తారు. పూరీలు ఇలా బాగా పొంగుతూ వస్తే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. మీలో ఎంతమందికి పూరి విత్ సాగు ఇష్టమో నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. చూసారు కదా, ఎంతో ఈజీగా హోటల్ స్టైల్లో పూరి విత్ సాగు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేసి నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలనేసి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే మనం నెక్స్ట్ ఆ రెసిపీని అయితే ట్రై చేసేద్దాం. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేసి నాతో కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. అంతే ఇక ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే like, share, comment and also subscribe చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thanks for watching. Bye.